హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో మన ఇంట్లో కొన్ని వస్తువులని చిరిగిపోయిన, విరిగిపోయిన, పగిలిపోయిన, పనికిరాని వస్తువులని కొన్ని అలా ఉంచేసుకు ఉంటామండి. అలా ఉంచేసుకున్న వస్తువుల వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అన్నది ప్రవేశిస్తుంది. అంటే దరిద్ర దేవత అన్నది ప్రవేశిస్తుంది. ఒక్కసారి ఇలాంటి చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఏమవుతుంది అంటే మన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మనం. అంటే ఏదైనా ఒక పని మొదలు పెడితే అది ఎంతకీ సక్సెస్ అవ్వదు. ఏదో ఒక అడ్డంకులు, ఆటంకులు ఎదురవుతూ ఆ పని పూర్తి అవ్వకుండానే అక్కడే ఆగిపోతుంది. ఇక్కడ ఏది చెయ్యాలని వెళ్ళినా మధ్యలో ఏదో ఒక బ్రేక్ పడుతూ ఉంటుంది. లేదా అంతవరకు ప్రశాంతంగా ఉన్న కుటుంబంలో ఆర్థిక పరంగా అన్ని విధాలుగా బాగున్న కుటుంబం కూడా ఒక్కసారి పరిస్థితులన్నీ తారుమారైపోతాయి. అంటే అకస్మాత్తుగా ఇంట్లో డబ్బు అన్నదానికి చాలా కొరత కనిపిస్తుంది. డబ్బు సంపాదన రాబడి తగ్గుతుంది, సంపాదన తగ్గిపోతుంది, ఖర్చులు విపరీతంగా ఖర్చులు అయిపోతుంటాయి. ఒకసారి డబ్బు వచ్చినా ఒక్క పైసా చేతిలో మిగలకుండా ఎటు పోతుందో కూడా అర్థం కాదు. ఇంకొకసారి అకస్మాత్తుగా అనారోగ్య సమస్యలు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆ వ్యాధి ఏంటి అన్నది కూడా అంతుబట్టదు, అలా ఉంటాయి. చీటికి మాటికి గొడవలు, మనస్పర్ధలు, అరుపులు, పెడబొబ్బలు. ఇక ఇంట్లో మనం ఇల్లు ఎంత శుభ్రం చేసి ఎంత నీట్గా ఉంచుకున్నా కూడా ఒక విధంగా అసలు ఆ ఇంటికి కళ అన్నదే ఉండదు. మనం ఉదయం సాయంత్రం దీపారాధన, నిత్య దీపారాధన చేసి పూజలు పునస్కారాలు చేసుకున్నా కూడా ఆ ఇంటికి కళాకాంతులు లేకుండా కళావిహీనంగా కనబడుతూ ఉంటుంది ఇల్లు. మనకు అర్థం కాదు, కానీ ఎవరైనా ఎదుటివారు చూస్తుంటారు కదా, వాళ్ళకు అర్థమవుతుంది. అసలు వీళ్ళ ఇల్లు ముందులా కలకల్లాడట్లేదు కదా ఎందుకో అని మనసులో వాళ్ళు అనుకుంటారు. నిజానికి వీళ్ళింట్లో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, వాళ్ళకి అర్థమవుతుంది. ఎదుటి వాళ్ళకి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు మనకు అర్థం అవ్వదు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు కనిపెట్టినంత ఈజీగా మన ప్రాబ్లంని మనం కనిపెట్టలేం. ఇక ఎవరైనా మన ఇంటికి వస్తే కూడా ఒక హాఫ్ అన్ అవర్ కూడా మన ఇంట్లో టైం స్పెండ్ చేయాలంటే మనసు అంగీకరించదు. అక్కడి నుంచి లేచి వెళ్ళిపో వెళ్ళిపో అన్నట్టు మనసు నెట్టేస్తూ ఉంటుంది. ఇలా ఉంటాయి. ఇక నలుగురిలోకి వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ ఉండదు, జనాల్లోకి కలవాలంటే ఇంట్రెస్ట్ ఉండదు, దేని మీద ఆశ ఉండదు, ధ్యాస ఉండదు, ఒకలా నిరాశ, నిస్పృహ, నిర్లిప్తత వచ్చేస్తాయి. దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఒకలా బద్ధకంగా మూడీగా ఉండటం, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేక ఇట్లా ఉంటాయండి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ దేనివల్ల వస్తాయంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా ఉన్నప్పుడు, మన ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించినప్పుడు. ఒక్కసారి దరిద్ర దేవత అంటూ ప్రవేశించింది అంటే ఆమెను వెళ్ళగొట్టడానికి నానా తంటాలు పడాల్సి వస్తుంది మన జీవితంలో. ఎంత ప్రయత్నించినా కూడా ఒక్కసారి చాలా అసాధ్యమైపోతుంది ఆమెను ఇంటి నుంచి బయటకు పంపటానికి. అందుకే ఆమె ఇంట్లోకి ప్రవేశించకుండానే చూసుకోవాలి ముందుగానే మనమైతే. ఆమె ఇంట్లో ప్రవేశించకుండా ఏం చేయాలి? ఒకవేళ మనం ఇంట్లో ఎలాంటి వస్తువులు ఇలాంటి వస్తువులు ఉంటే ఆ దరిద్ర దేవత మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ వస్తువులు ఏంటి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గాజు వస్తువులండి, అద్దం అంటే వాల్ క్లాక్స్, గోడ గడియారాలు ఉంటాయి. అవేంటి, కొన్ని ఆగిపోయిన గోడ గడియారాలు ఉంటాయి. అయినా కూడా అది డిజైన్ బాగుందనా, ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్నామనో ఏదో ఒక కారణంతో తీసి పడేయటానికి మనసు అంగీకరించక అలా వదిలేస్తాం గోడకు. ఆ వాచ్ పని చేయదు, తిరగదు, సమయం చూపించదు. ఆగిపోయిన వాచ్ని అలా పెట్టేస్తాం. ఆగిపోయిన వాచ్ ఇంట్లో ఉంటే ఏమవుతుంది అంటే మన జీవిత కాలంలో మన వాల్యుబుల్ టైం కూడా అలా ఆగిపోతుంది. మన జీవితం అక్కడే ఆగిపోతుంది, స్ట్రక్ అవుతుంది. ఇంకా ముందుకు ఒక్క ఇంచు కూడా కదలదు. ఏ పని చెయ్యాలన్నా సక్సెస్ రాదు, ఎదుగుదల అన్నదే ఉండదు. కాబట్టి అలాంటి ఆగిపోయిన గోడ గడియారాలుంటే వెంటనే తీసి దూరంగా పడేయండి. అందులో ముళ్ళులు సరిగా ఉండవు అలాంటి వాచ్లో. ఇంకొంతమంది వాచ్ అద్దం గ్లాసు పగిలిపోయినా, లేదా క్రాక్స్ వచ్చినా, లేదా ముక్కలు పడ్డా కూడా ఏముందిలే ఎక్కడ చిన్నగా ఉంది కనపడట్లేదు కదా అంటూ అలా వాడేస్తూ ఉంటాం. అస్సలు అలా వాడకండి, దూరంగా విసిరి పడేయండి. ఎందుకంటే అద్దం అన్నది పగలకుండా, విరగకుండా, ముక్కలు పడకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీని మనకు అందిస్తుంది. ఒక్కసారి ఏదైనా చిన్న మిస్టేక్ జరిగిందంటే, పగలటమో విరగటమో ముక్క పడటమో జరిగింది అంటే నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి పాస్ చేస్తుంది. పగిలిపోయిన ఆ గాజు వస్తువు అది మీరు చేతికి కట్టుకునే వాచ్ అయినా ఆగిపోయింది అస్సలు కట్టుకోకండి. మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఏ పని చేసినా సక్సెస్ అనేది ఉండదు. ప్రతి పనిలో బ్రేక్స్ పడుతూనే ఉంటాయి. ఇక గాజు వస్తువులు చాలా వాడుతుంటాం. కప్స్ అని, బౌల్స్ ఏం చాలా వాడుతుంటాం. కాబట్టి గాజు వస్తువులు ఎక్కడైనా విరిగి ముక్కలు పడి పగిలింది అనిపిస్తే దూరంగా తీసి పడేయండి. ఇక పూజా మందిరంలో దేవుడి ఫోటోలు.
దేవుడి ఫోటోలు కూడా కొంతమంది విరిగిపోయినా, పగిలిపోయిన గా అంటే ఫ్రేమ్స్, అద్దాలు అట్లా ఉంటే కూడా అట్లా పూజ చేసుకుంటూ ఉంటారు. సన్నగా క్రాక్ వచ్చుంటాయి. చాలామంది ఇళ్లలో చూసా నేను. దేవుడి ఫోటోకి సన్నగా ఒక చీలిక అనేది ఏర్పడి ఉంటుంది. కానీ ఆ దేవుడికి ఆ దేవుడి ఫోటోకి పూజ చేస్తూ ఉండటం నేను చాలా ఇళ్లలో చూశాను ఇప్పటికీ కూడా. అలా అస్సలు ఎప్పుడూ చెయ్యకండి. దేవుడి ఫోటో పగిలినా, విరిగినా, ఎక్కడైనా క్రాక్ వచ్చినా, చిన్నగా ముక్క పడినా సరే ముందుగా ఆ దేవుడి గది నుంచి ఆ ఫోటో తీసేయండి ముందు. ఇక చిరిగిపోయిన దేవుడి ఫోటోలు కానీ క్యాలెండర్స్ కానీ చాలామంది పెడుతూ ఉంటారు. అవి కూడా అస్సలు దేవుడి గదిలో ఉంచ ఇంట్లోనే ఉంచకండి. ఇక రంగు వెలిసిపోయిన దేవుడి ఫోటోలు, మాసిపోయిన దేవుడి ఫోటోలు కొంతమంది ఎప్పుడో అంటే అమ్మగారు ఇచ్చారనో, అత్తయ్య గారు వంశపారంపర్యంగా పూజ చేసుకుంటూ వస్తున్నారు అనో ఇలా చాలా పాత అయిపోయి మాసిపోయి అంత పొగ అంతా అంటుకుని ఉంటుంది. అసలు దేవుడు ఉన్నాడా లేదా కూడా కనిపించడం మనకు ఒక్కొక్కసారి పొగే కనపడుతూ ఉంటుంది. అలాంటి ఫొటోస్ కూడా చాలామంది పెట్టి పూజ చేస్తూ ఉంటారండి. ఎప్పుడూ ఆ పొరపాటు మాత్రం అస్సలు చేయకండి. పగిలిన, విరిగిన, చిరిగిన, మాసిపోయిన, రంగు వెలిసిపోయిన దేవుడి పటాలను మాత్రం దేవుడి గదిలో అస్సలు ఉంచకండి. వాటిని వెంటనే తీసుకువెళ్ళి దేవాలయ ప్రాంగణంలో చెట్లుంటాయి, దేవతా వృక్షాలు అలా ఉంటాయి, వాటి మొదట్లో పెట్టేసి వచ్చేయండి. అంతేకాని ఎక్కడ పడితే అక్కడ దేవుడి పటాలను పడవేయకండి. అది అంత మంచిది కూడా కాదు. ఇలా ఎవరైతే ఇలాంటి వస్తువులు ఉంటాయో అవి వెంటనే ఇంట్లో నుంచి తీసి దూరంగా పడవేయండి. లేకపోతే ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి రావటానికి చాలా అవకాశం ఉంటుంది. నిజానికి ఇలాంటివన్నీ తెలుసో తెలియక మన ఇంట్లో ఉంచుకొని తప్పులో పొరపాట్లో చేస్తే దరిద్ర దేవతకి మనం ఆహ్వాన పత్రిక ఇచ్చి మా ఇంటికి రామ్మా అని ఆహ్వానించుకున్నట్టే అవుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఇలాంటివి ఏవైనా ఉన్నాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలాంటివి ఉంటే కనుక వెంటనే తీసి వాటిని దూరంగా పడవేయండి. నిజానికి కూడా చాలామంది ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు చాలా ఉంటాయి, అందరి ఇళ్లల్లో ఎక్కడో ఒక చోట ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఒక్కసారి అంత క్లియర్గా ఏ మూలనైనా ఉన్నాయేమో ఇలాంటివి పగిలిపోయి విరిగిపోయినవి చూసుకుని వాటిని తీసి ఇంటి నుంచి బయటపడవేయండి. ఇలా ఇంకా ఈరోజు మీకు ఈ వీడియో నచ్చే ఉందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.